నమస్కారం, B NEWS CHANNEL స్వాగతం. నేను మీ సంధ్య. హై స్కూల్ విద్యార్థుల తల్లిదండ్రులతో ఘనంగా ఆత్మీయ సమావేశం నిర్వహించిన గాజువాక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల యాజమాన్యం. ప్రభుత్వ పాఠశాలలో ఉన్నతంగా ఎదగడానికి గొప్ప విద్యా అవకాశాలు ఉన్నాయని కార్పొరేటర్ పల్లా శ్రీనివాసరావు అన్నారు. ఈరోజు పది ఏడు రెండు వేల ఇరవై ఐదవ తేదీన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గాజువాక యందు జరిగిన మెగా పేరెంట్స్ టీచర్ సమావేశం టూ పాయింట్ జీరో నందు పాల్గొని తల్లిదండ్రులను పిల్లలను ఉద్దేశించి మాట్లాడుతూ, ఈరోజు గురు పౌర్ణమి పవిత్ర దినోత్సవం అని తల్లికి వందనం కార్యక్రమం జరగడం గొప్ప విషయం అన్నారు. ఈ కార్యక్రమానికి పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు కె విజయ ప్రశాంతి అధ్యక్షత వహించేవారు మాట్లాడుతూ, పాఠశాల ప్రగతి నివేదిక ప్రవేశపెడుతూ ఈ పాఠశాలలో పదవ తరగతి విద్యార్థులు అత్యుత్తమ విజయాలు సాధించారని, ఐదు వందలకు పైగా మార్కులు ముప్పై ఆరు మందికి వచ్చాయని, నలుగురు విద్యార్థులకు ట్రిపుల్ ఐటీకి ఎంపికయ్యారని, జిల్లా పరిషత్ బాలికల జూనియర్ కళాశాల నుండి ఐదుగురు విద్యార్థులు గీతం యూనివర్సిటీలో స్థానం పొందారని అన్నారు. అన్ని సబ్జెక్టులకు మొత్తం ఉపాధ్యాయులతో బోధన జరుగుతుందని, కంప్యూటర్ ల్యాబు, సైన్స్ ల్యాబు, గ్రంథాలయం సదుపాయాలు ఉన్నాయన్నారు. చిత్రలేఖనంలో గత విద్యా సంవత్సరం నూట యాభై బంగారు పతకాలు పిల్లలు సాధించారన్నారు. ఆరుగురు విద్యార్థులకు పదిహేను వేల రూపాయల నగదు బహుమతి కూడా పొందారని, ఎన్ఎంఎంఎస్కు గత సంవత్సరం ముగ్గురు విద్యార్థులు ఎంపిక కాబడి స్కాలర్షిప్స్ పొందుతున్నారని అన్నారు. గాజువాక మండల విద్యాశాఖాధికారి విశ్వనాథం మాట్లాడుతూ, తల్లికి వందనం నగ నగదు విద్యార్థులందరికీ అందించడం జరిగిందని, పాఠశాలలో గ్రీన్ పాస్పోర్ట్ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు మొక్కల పంపిణీ జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు శివశంకర్ పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడు విద్యార్థి ఒలింపిక్స్లో పాల్గొని హాజరయ్యారు. వారిని సన్మానించడం జరిగింది. పాఠశాల గార్డెనింగ్ ఫెన్సింగ్కు పదివేల రూపాయలు గుంటూరు శంకర్రావు విరాళం అందించారు. ఈ సందర్భంగా వారిని అభినందించడం జరిగింది. అమ్మ చారిటబుల్ ట్రస్ట్ వారు ఐదు లక్షల రూపాయలు విలువైన కంప్యూటర్ ల్యాబ్ ఇచ్చినందుకు అమ్మ భాస్కర్ని అభినందించారు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి పరిశీలకులుగా శ్రీ అమ్మ చారిటబుల్ ట్రస్ట్ అధినేత భాస్కర్ని నియమించడం చాలా సంతోషకరంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో Coromandel fertilizer company H R general manager R Srinivasarao, C M R deputy manager S Venkataramana, C S R educational coordinator B Ernikumari పాల్గొని పాఠశాలకు అన్ని విధాల కోరమండల్ కంపెనీ తరపున సహాయ సహకారాలు అందిస్తామన్నారు. సైన్స్ ల్యాబ్, ఆటల సామాగ్రి అందించామని, ఈ నెలలోనే గ్రంథాలయం ఏర్పాటుకు పూర్తి సహకారం అందిస్తామన్నారు. వారికి పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్రత్యేకమైన అభినందనలు తెలియజేశారు.
గజముఖ విఘ్న వినాయక హరి హరి గజముఖ విఘ్న వినాయక హరి హరి గజముఖ.
ఒక్కసారి సార్ సాంగ్ కావాలి. On the occasion of this mega parents meeting మన పలాస పెద్దలందరూ స్పోర్ట్స్ మెటీరియల్ వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు.
మేడం, ఈరోజు ఆ, కార్యక్రమం ఉద్దేశం చెప్పండి మేడం.
ఈరోజు mega parents meet Z P H S Gajuwaka ఆవరణలో తల్లికి వందనం ఆ, సందర్భంగా ఆ, విద్యార్థులందరూ కూడా ఆ, తల్లి యొక్క దీవెనలు తీసుకోవడం జరిగింది. సో ముఖ్యంగా తల్లిదండ్రుల సమావేశం ఇక్కడ జరపడానికి విద్యార్థుల యొక్క పురోభివృద్ధి గురించి తల్లిదండ్రులు తెలుసుకోవడం కోసం, వారి వారి యొక్క ప్రగతిని తెలుసుకోవడం కోసం ఆ, ఈ సమావేశం ఎంతో తోడ్పడుతుంది. సో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులందరికీ కూడా నా ధన్యవాదాలు. Thank you.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి చదువుల పండగ ఏదైనా ఉందంటే ఈ మెగా పీటీఎం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై లక్షల మంది విద్యార్థులు ఈ కార్యక్రమంలో మరి పాల్గొనడం జరిగింది. అలాగే గాజువాక విషయానికి వస్తే మరి ఇక్కడ అన్ని హై స్కూళ్ళు, ప్రాథమిక పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలలు అన్నింటిలో కూడా చాలా ఘనంగా ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ని ఏర్పాటు చేసి ఆ తల్లిదండ్రులతో మరి ఇంటరాక్ట్ అయ్యి విద్యార్థుల పురోభివృద్ధిని, వాళ్ళ తాలూకా ఆ ప్రోగ్రెస్ని అంతటి కూడా చక్కగా వివరించడం జరిగింది. అలాగే మరి ఆ తల్లులందరికీ కూడా పిల్లల పిల్లల చేత మరి పాదాభివందనం చేయించడం జరిగింది. మరి ఈ చక్కగా గాజువాకలో ఉన్నటువంటి అన్ని స్కూల్లో కూడా ఈ కార్యక్రమం చక్కగా జరిగింది. అలాగే మరి ఇక్కడ మనం చూసుకుంటే గవర్నమెంట్ స్కూల్స్లో ఆరు వేల మూడు వందల మందికి ఈ గాజువాక మండలంలో ఈ తల్లికి వందనం అనేటువంటి అమౌంట్ అది పడింది. అలాగే సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్స్ కూడా మరి ఇవ్వడం జరిగింది. అలాగే ఈ సందర్భంగా మరి మొక్కలు నాటే కార్యక్రమం కూడా పిల్లల చేత, తల్లిదండ్రుల చేత ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకి ఏంటంటే మొక్కలు పెంచే ఆ విద్యార్థులకి మరి గ్రీన్ పాస్పోర్ట్ అనేటువంటిది ఇవ్వడం, తల్లి పేరు మీద ఒక మొక్క నాటే కార్యక్రమం అనేది చేపట్టి దాన్ని వాళ్ళు సంరక్షించే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. దానికి కూడా ఒక కార్డు, గ్రీన్ పాస్పోర్ట్ అని చెప్పేసి వాళ్ళకి ఇష్యూ చేయడం జరిగింది. సో అనేక కార్యక్రమాలు మరి ఈ సందర్భంగా ఘనంగా జరిగింది. మరి భవిష్యత్తులో దీనివలన మరి గణనీయంగా విద్యార్థుల నమోదు పెరగడమే కాదు, అలాగే అక్షరాస్యత శాతం కూడా పెరుగుతుంది అని ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాము. సో మరి కార్యక్రమం ఇంత విజయవంతంగా జరగడానికి సహకరించినటువంటి మరి తల్లిదండ్రులకి, అలాగే విద్యాశాఖలో ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు, అలాగే జిల్లా విద్యాశాఖ అధికారు ఆర్జేడి గారు, మరి తదితర అందరూ మరి నా అధికారులకు కూడా మరి సందర్భంగా మరి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
గారు సార్ భాస్కర్ గారు, ఈరోజు ఆత్మీయ సమావేశం, మంచి గురు పౌర్ణమి రోజు ఈరోజు స్కూల్లో ప్రోగ్రాం కండక్ట్ చేశారు. సో ఈ ప్రోగ్రానికి మీరు పరిశీలకులుగా మరియు మళ్ళా ఈ స్కూల్లో మీరు చదువుకున్నారని తెలిసింది. అసలు ఏంటి ఏ, మీకు మీ ఫీలింగ్స్లో చెప్పండి ఒక మాట.
ముందుగా అందరికీ నమస్కారము. ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాం. ఎందువల్ల అంటే నేను గత తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో ఇదే గాజువాక హై స్కూల్లో చదువుకున్నాను. ఆనాడు స్కూలు వేరేగా ఉండేది, అంటే నేల మీద మట్టి నేల మీద చదువుకున్న రోజులు ఆ రోజులు. కానీ ఈరోజు చూస్తే మన గాజువాక హై స్కూల్ యొక్క చరిత్ర ఫుల్గా మారిపోయింది. మారిపోయిందంటే ఒక పక్క గవర్నమెంట్, దానికి మించి స్వచ్ఛంద సంస్థలు ఎన్నో వచ్చి హై స్కూల్ పిల్లల భవిష్యత్తు బాగుండాలని ఒక మంచి ఆలోచనతో ఈరోజు స్కూల్ మొత్తం డెవలప్ చేయడమే కాకుండా మరి ఈరోజు చక్కని ఆత్మీయ సమావేశం ఎందుకు అంటారా, ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా అమ్మకు పెద్దపీట వేస్తున్నారు. చూసారా, ఆ గవర్నమెంట్ ఏమన్నది, అమ్మ ఒడి అన్నది. ఈ గవర్నమెంట్ ఏమంటుంది, తల్లికి వందనం అంటుంది. ఎవరు ఏది చేసినా కూడా స్కూల్లో టూ టైమ్స్ ఆత్మీయ సమావేశాలు జరపాలి, అమ్మకు తల్లికి వందనం చేయాలి పిల్లలందరూ కూడా అని చెప్పేసి మంచి ఆలోచనతో మరి ఈరోజు పెట్టడం జరిగింది. నిజంగా ఈరోజు నా అదృష్టం ఏంటంటే ఈరోజు హెచ్ఎం మేడం గారు, విజయ మేడం ఎవరైతే ఉన్నారో మేడం గారు ఈ యొక్క ప్రోగ్రాంలో నన్ను కూడా పరిశీలకులుగా మీరు ఉండాలి, ఎన్జిఓ కాబట్టి మీరు జెన్యున్గా ఉంటారు కాబట్టి మీరు ఉండాలి భాస్కర్ గారు అని ఒక ఆహ్వానం పలకడము, అందువల్ల ఈరోజు మేము రావడము, ఈ యొక్క కార్యక్రమంలో మేము కూడా పాల్గొనడము. ఇది మనం శ్రీ అమ్మా చారిటబుల్ ట్రస్ట్ ఇదే పిల్లలకి మన పిల్లలు నా పిల్లలుగా భావించి మనం టూ మంత్స్ బ్యాక్ కూడా ఫైవ్ ల్యాక్స్ ఐదు లక్షలు ఖర్చు పెట్టి మనం కంప్యూటర్స్ ల్యాబ్ ఏదైతే ఉందో పిల్లలందరికీ ఉపయోగపడాలి, నూతన టెక్నాలజీ ఏదైతే ఉందో అది అవరోధించాలి పిల్లలందరూ అని చెప్పేసి చక్కగా మనం కంప్యూటర్స్ అన్నీ కూడా ఇదే స్కూల్లో మనం ఇవ్వడం జరిగింది. అది కూడా మాకు ఎంతో ఆనందం. ఈరోజు ఈవెంట్లో కూడా భాస్కర్ గారు మరి మీ వంతు ఏదో స్పాన్సర్ ఉండాలి అంటే మేడం మీరు ఏది చెప్తే అది నేను చేస్తానని చెప్పేసి ఈ రోజు యొక్క కార్యక్రమంలో మనం అమ్మ అంటే ఇష్టం కాబట్టి అమ్మ పేరు మీద కూడా ఈరోజు ఫిఫ్టీ పర్సెంట్ మనం ఎఫెక్ట్ పెట్టి మనం చేశాము. ఇదంతా కూడా భావి తరాలు బాగుండాలి, వాళ్ళ ఉజ్వల భవిష్యత్తు చాలా బాగా ఉండాలని ఒక మంచి ఆలోచనతో చేసిన కార్యక్రమము ఈరోజు. ఇలాంటి కార్యక్రమానికి నన్ను కూడా పిలిచి మా అమ్మ చారిటబుల్ ట్రస్ట్ అందరినీ కూడా ఈరోజు మేడం గారు చాలా గౌరవంగా ఆహ్వానించడమే కాకుండా దగ్గరుండి కార్యక్రమాన్ని అందరినీ కూడా ఒక ఇన్ఛార్జిగా చూసుకోమని అప్పచెప్పడము, చక్కగా ఇదే చదువుకున్న స్కూల్ ఏదైతే ఉందో ఇదే పాఠశాలలో మరి చాలా తీయని అనుభూతిని ఈరోజు నాకు కలవడం నిజంగా ఆనందదాయకంగా ఉంది. ఏదో చక్కని కార్యక్రమానికి మరి ముఖ్యంగా హెచ్ఎం మేడం గారికి, అదేవిధంగా ఇంకా స్కూల్ కమిటీ ఎవరైతే ఉన్నారో వారందరికీ, అదేవిధంగా ముఖ్యంగా మరి ముఖ్యంగా ఆ మీడియా సోదరులకి, అలాగే బీ న్యూస్ ఇన్ఛార్జ్ అయినటువంటి మా శివగారికి, మరి నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక నా పాదాభివందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఎల్లప్పుడూ అమ్మ సేవలో మీ అమ్మ భాస్కర్. Thank you.
Event ఈరోజు పెట్టడం జరిగింది. మరి తల్లిదండ్రులు పిల్లల భవిష్యత్తు గురించి స్కూల్స్కి పంపిస్తుంటే వాళ్ళు ఎలా చదువుతున్నారో ఏటో అని తెలుసుకోవాల్సిన బాధ్యత మరి ప్రతి తల్లిదండ్రుల మీద ఉంది. ఒకప్పుడు స్కూల్ గేట్లోకి రావాలంటే తల్లిదండ్రులు చాలా భయపడేవారు, మేము చదువుకోలేదు ఏం అడుగుతామని. ఈరోజు ఆ ఆ ఒక భయం, ఆ ఫియర్నెస్ పోవాలనే మరి టీచర్స్, పిల్లలు, పేరెంట్స్ అందరూ కలిపి కూర్చొని సరదాగా ఈరోజు కార్యక్రమం చేసుకునేందుకు ఒక మంచి అవకాశం, ఒక మంచి డయాస్ ఇది. మీలో ఒక మేము చదువుకోలేదు, మేము వెళ్ళి ఏం అడుగుతాం టీచర్ని మా పిల్లల గురించి అనే భయం లేకుండా ధైర్యంగా వచ్చి మీరు మీ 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 సమస్యను కానీ మీ పిల్లల యొక్క భవిష్యత్తును కానీ అడగనందుకు మంచి అవకాశం. మరి ప్రతి నెల కూడా పేరెంట్స్ మీటింగ్ ఉంటుంది అనుకుంటాను స్కూల్స్లో. మరి మీరు తప్పకుండా వచ్చి మీ పిల్లల భవిష్యత్తు ఒకటి తెలుసుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడే టీచర్ గారు చెప్పారు, గాజువాక హై స్కూల్ నుంచి గతంలో కూడా ట్రిపుల్ ఐటీకి సెలెక్ట్ అయ్యారు, అలాగే గీతం యూనివర్సిటీ కూడా సెలెక్ట్ అయ్యారు. గీతం యూనివర్సిటీలో ఎవరికైనా అది డీమ్డ్ యూనివర్సిటీ, దాంట్లో ర్యాంక్ వచ్చిన వాళ్ళకి వాళ్ళు టెస్ట్ పెడతారు. టెస్ట్లో మంచిగా ఎయిటీ పర్సెంట్ ఇలా వస్తే అతను thirty five percent forty percent దాకా ఆ కట్టవలసిన ఫీజులో డిస్కౌంట్ ఇస్తాడు. ఎందుకంటే రోజుకి చాలా మంది విద్య అలాంటి మన స్కూల్ నుంచి ఇప్పుడే టీచర్ గారు చెప్పారు ఆరుగురు స్టూడెంట్స్ సెలెక్ట్ అయ్యారని, చాలా ఆనందం. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో one of the best private ఎడ్యుకేషన్లో గీతం యూనివర్సిటీ ఒకటి. అలాగే ప్రభుత్వం ఏర్పాటు చేసిన ట్రిపుల్ ఐటీలో కూడా మరి అవకాశాలు అందిపుచ్చుకున్న విద్యార్థులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనం ఒక గోల్ పెట్టుకొని చదువుకున్నట్టుగైతే ఈ రోజు అవకాశాలన్నీ కూడా మీ ముందున్నాయి.
బాగుపడినందుకే ఉన్నాయి, చెడిపోయినందుకు కూడా ఉన్నాయి. అన్ని మన చేతుల్లోనే ఉన్నాయి. సెల్ ఫోన్ ఒకటి చాలు చెడిపోవాలన్నా బాగుపడాలన్నా. ఈ రోజు సెల్ ఫోన్ లేనిదే ప్రపంచం లేదు. మరి అన్ని మన దగ్గర ఉండి చదువుకునే అవకాశం విద్యార్థులు తల్లిదండ్రులు ప్రోత్సహించినందుకు ముందుకు వస్తున్నారు. ఒకప్పుడు చదువుకోవాలంటే చాలా కష్టపడేవారు. మరి అలా లేకుండా ఈరోజు మీకు తల్లిదండ్రులు ప్రోత్సాహం ఉంది. స్కూల్లో చూసుకుంటే బుక్స్ కానీ బట్టలు కానీ ఏది కూడా మేము మా పిల్లడికి ఇది అందివ్వలేకపోతున్నాం, అందుకే చదువు ఆపిస్తాం చాలా మంది ఒకప్పుడు ఆ మాటలు వినేవాళ్ళు. ఈ రోజు అది లేదు. మీరు స్కూల్లో జాయిన్ అయితే చాలు, ప్రతిదీ మీకు పుస్తకాలు, బట్టలు, భోజనంతో సహా ఇక్కడ అన్ని ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఒకప్పుడు ఇలాంటి లేక చాలా మంది డ్రాప్ అవుట్స్ అయిపోయేవారు. కానీ ఇప్పుడు ఆ అవకాశం లేదు. అలాగే మన మన చుట్టుపక్కల ఉన్న ఇండస్ట్రీస్, ఇప్పుడు కోరమండల్ ఇండస్ట్రీస్ ఉంది. మన స్కూల్కి ఒక లైబ్రరీ, సైన్స్ లైబ్రరీ ఇచ్చారు. అలాగే ఇన్ ఫ్యూచర్ లో లైబ్రరీ కూడా పెడతానంటున్నారు. రీసెంట్ లైబ్రరీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం కూడా విద్యార్థులకి స్పోర్ట్స్ సీట్స్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా వాళ్ళకు అంటే సిఎస్ఆర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి వచ్చే లాభాల్లో టూ పర్సెంట్ ఇలాంటి స్కూల్స్ కానీ ఎక్కడైతే మన కొండ ప్రాంతాలు ఉన్నాయో అలాంటి దగ్గర డెవలప్మెంట్ చేయాలని ఆ డెవలప్మెంట్ ఫండ్స్ మన స్కూల్లో పెడతాను. వాళ్ళకి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకున్నాను. మీ అందరూ కూడా బాగా చదువుకొని బాగా గేమ్ ఎడ్యుకేషన్ ఎంత ఇంపార్టెంటో అలాగే ప్రతి విద్యార్థి కూడా స్పోర్ట్స్ కూడా ఒక ఈవెంట్ మీరు తీసుకోవాలి. ఏదో ఒకటి ఆడుకో అంటే కబడ్డీ కానీ, క్రికెట్ కానీ, వాలీబాల్ కానీ, హాకీ కానీ ఏదో ఒకటి ఈవెంట్. చదువుతో పాటు ఆటలో కూడా రాణిస్తే మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి నా రిక్వెస్ట్ ఒకటే తల్లిదండ్రులకి, మీకు అన్ని కూడా ప్రభుత్వ డబ్బులతో సహా తల్లికి వందనం అనే కార్యక్రమంతో నుంచి పుస్తకాలన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ మీ పిల్లల భవిష్యత్తుకి మీరు దగ్గరుండి గురువులు ఎలాగైతే పాఠాలు వాళ్ళు చదువుతున్నారో లేదో అని చెప్పి నెలకు ఒకసారి స్కూల్కి వచ్చి మీరు మీ మీ పిల్లల భవిష్యత్తును కానీ తెలుసుకున్నట్టుగైతే వాళ్ళకి మంచి బాట వేసిన వాళ్ళు అవుతారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం.
అవనియండి, వాళ్ళందరినీ మా పిల్లలు ఎంతవరకు చదువుతున్నారు, ఏ సబ్జెక్టులో రాణిస్తున్నారు, ఏ సబ్జెక్టులో వాళ్ళకి కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంది అనుకుని మీరు నెల నెల మానిటర్ చేసుకొని వాళ్ళతో ఒక స్టూడెంట్ లాగా మీరు బిహేవ్ చేస్తూ వాళ్ళని రోజు అడుగుతూ ఉంటే వాళ్ళకు కూడా ఏంటంటే ఇంట్రెస్ట్ అనేది కలుగుతుందన్నమాట. మా పిల్లలు ఇంకా బాగా ఉండాలి, మంచి మార్కులు సాధించాలి. ఇప్పుడే మనం మట్టిలో మాణిక్యాలుగా తీర్చిదిద్దిన వాళ్ళందరికీ ప్రతిభావంతుల కోసం మన ప్రధానోపాధ్యాయులు వారు చెప్పారు. ఎందుకంటే ట్రిపుల్ IT seat సంపాదించడం అనేది it's not so easy. ఇక్కడ మనకి ఎన్నో ప్రైవేట్ స్టూడెంట్స్ కాలేజీలో కళాశాలలోనూ మన స్కూల్స్లో చదివినా సరే అలాంటి అవకాశం లేదు. కానీ గవర్నమెంట్ ఏం సం ఏమి మనకి అవకాశం కల్పించిందంటే మంచి మార్కులు వచ్చిన స్టూడెంట్స్ అందరినీ, టాపర్స్ అందరినీ తీసుకొని ట్రిపుల్ IT, Basara, Nuzvid అలాంటి వాటి అన్నింటిలో మనకి సీట్లు సంపాదించే రకంగా మనకి తీర్చిదిద్దారు. ఇది చాలా మంచి సువర్ణ అవకాశం. ఇలాంటి అవకాశాన్ని పెంపొందించడంలో గవర్నమెంట్ అనేది చాలా ముందు అడుగు వేస్తుంది. మన వంతు సాయంగా మనం ఏం చేస్తున్నాం అనేది చూసుకోవాలి. దీంట్లో ఇంకా చిన్న ఒక మన
Ninety three ninety four batch విద్యార్థిగా నేను ఈ స్కూల్లో నా స్టడీస్ ఆరంభించి ఈరోజు నేను ఒలింపియా క్రీడాకారు కారుడుగా ఈ ఈ గాజువాక ప్రాంతానికి, ఈ స్కూల్కి రిప్రజెంట్ చేశాను. భారతదేశ ప్రపంచ క్రీడాకారుల్లో కూడా ఒక ఒలింపిక్ క్రీడాకారుడిగా ప్రథమంగా ఈ స్కూల్ నుంచి రిప్రజెంట్ చేయడం నాకు చాలా గర్వకారణం. అలాగే ఈ రోజు నేను ఇండియన్ టీం కోచ్గా ప్రపంచ దేశాల్లో పాల్గొంటున్నాను. సో ఆర్మీ అధికారిగా వర్క్ చేస్తున్నాను. రీసెంట్గా ఆపరేషన్ సింధూర్లో కూడా నేను పార్టిసిపేట్ చేసి వచ్చాను. సో ఈ సదవకాశాన్ని ఇచ్చిన పెద్దలు శ్రీనివాస్ సార్ మంచి ప్రమోషన్స్ ఇస్తున్నారు క్రీడలకి. అలాగే మన కోరమండల మేనేజర్ శ్రీనివాస్ సార్ కూడా మంచి ప్రమోషన్స్ ఇచ్చారు అన్ని సౌకర్యాలతో. సో పేరెంట్స్కి నా ఒక విన్నపం ఏమంటే, తల్లిదండ్రులు గురువుల కన్నా ముందు గురువులు తల్లిదండ్రులు, సో దాని తర్వాత గురువులు చక్కని పాత్ర పోషించి పిల్లల భవిష్య మార్గాలకి పాటుపడుతున్న తల్లిదండ్రులు కూడా నా కృతజ్ఞతలు. అలాగే పిల్లలకి నా అడ్వైజ్ ఏంటంటే, క్రీడలను అభ్యసించండి, కళలను అభ్యసించండి, మంచి ఫిట్నెస్ని సంపాదించి మన కుటుంబ అవసరాలకి, వ్యవస్థలకి, మన దేశాభివృద్ధిలో ముఖ్య పాత్ర పోషించి దేశాభివృద్ధికి పాటుపడతారని ఈ సదవకాశాన్ని ఇచ్చిన పెద్దలు అందరికీ నా నమస్సుమాంజలుతో ధన్యవాద్. జై.